Welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగు ఏడాది మొత్తం కూడా ఈ రాశుల వారే జమిందారులు. జ్యోతిష్యంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన కొన్ని గ్రహాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రత్యక్షంగా రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి. సూర్యుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, అంగారకుడు సహా కొన్ని గ్రహాలు వాటి స్థానాలు మార్చుతాయి. దీనివల్ల జాతకులు ఆర్థికంగా, సామాజికంగా పురోగతి చెందుతారని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏ ఏ రాశుల వారిపై ప్రత్యేక ప్రభావం ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. కొత్త ఏడాదిలో శుభ ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా భారీ మొత్తంలో ప్రయోజనాలు పొందుతారు. వైవాహిక జీవితంలో ఆనందాన్ని, మాధుర్యాన్ని చూస్తారు. ఎంత శ్రమ పడితే అంత ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా వారి యొక్క కార్యాలయంలో ప్రశంసలు ఉంటాయి. కొత్త ఏడాది వీరికి ఒక వరం లా వరం లాంటిదని చెప్పుకోవచ్చు. మిథున రాశివారు. మిథున రాశి వారికి ఉద్యోగస్తులకు తాము చేసే పనిచేస పనిచేసే చోట ఎన్నో ప్రశంసలు దక్కించుకుంటారు. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడుల వలన ఊహించినటువంటి రీతిలో ఎన్నో లాభాలు వస్తాయి. వచ్చే సంవత్సరం ఆర్థికంగా లాభపడతారు. శని అనుగ్రహము లభించడంతో కోరికలన్నీ కూడా ఎంతో సులభంగా నెరవేరుతాయి. సింహరాశి వారు. సింహరాశి వారికి వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడి ఏడాది పొడవునా లాభాలను అందిస్తుంది. జీవిత భాగస్వామితో గడపడానికి అధిక సమయాన్ని వెచ్చిస్తారు. అలాగే కొత్త వాహనాలతో పాటు భూమి లేదంటే గృహయోగం కూడా ఉంది. ఏ పని తలపెట్టినా సులభంగా విజయం సాధించే తీరుతారు. కన్యా రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. అదృష్టం రెట్టింపు అవుతుంది. ఏ పని తలపెట్టినా లాభాలే పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు కూడా దక్కుతుంది. ధనుసు రాశి వారు ఆర్థిక సమస్యలకు పరిష్కారము లభిస్తుంది. కుటుంబ జీవితంలో ఆనందము వెల్లివిరుస్తుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ప్రేమ జీవితం బాగుంటుంది. కొత్త వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశము ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.